నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పట్టభద్రుల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కార్యకర్తలు విజయమే లక్ష్యంగా ముందుకు సాగాలని పార్లమెంట్ సభ్యులు గోడెం నగేష్, ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ సూచించారు. శుక్రవారం బైన్సాలోని ఎస్ఎస్ జిన్నింగ్ ఫ్యాక్టరీలో బైంసా పట్టణ మండల ముఖ్య కార్యకర్తలతో ఎన్నికల సమీక్షా సమావేశాన్ని చేపట్టిన సందర్భంగా వారు మాట్లాడారు.
ఇచ్చిన హామీ ఒక్కటి కూడా పూర్తి చేయలేదు. గ్రాడ్యుయేట్స్కు స్టైఫండ్ 4,000 రూపాయలు నెలకిస్తున్నాడు. 14 నెల ఇంతవరకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలే. 56,000 వస్తాయి అది చెప్పాలా? 56,000 ఇయ్యా, నేను ఓటేస్తాను అనాల. అలా కాదు కానీ టోటల్లీ మోసం చేసిన పార్టీ అని ఇలా కాంగ్రెస్ పార్టీ అని మనం ప్రజలలో తీసుకుపోవాలి. అదేవిధంగా టీచర్స్ గురించి, ఇలా టీచర్స్ గురించి అంటే ఎంత బాధపడుతుంది అంటే, టీచర్స్ మన ఇంక్రిమెంట్స్ లేవు, పిఆర్సీ లేదు. ఆ రిటైర్డ్ అయిన తర్వాత వాళ్ళంతా
మన రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు ఆదేశాల ప్రకారం గ్రాడ్యుయేట్స్ కోసం అంజిరెడ్డి గారికి, అదేవిధంగా టీచర్స్ కోసం కొమరయ్య గారికి మన పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. మన బాధ్యత ఏదైతే ఉంది, మన పార్టీ క్రమశిక్షణ పార్టీ, ఆ పార్టీ ఆదేశాల ప్రకారం మనము ఇక్కడ బైంసా మండలంలో, బైంసా టౌన్లో ఓటేసే బాధ్యత మన మీద ఉంది. దాదాపు మన బైంసా మండల్ అండ్ రూరల్లో 256 టీచర్స్ ఉన్నారు. అదేవిధంగా గ్రాడ్యుయేట్స్ 1264 టీచర్ మన గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. ఈ 256 టీచర్స్లో దాదాపు ప్రైవేట్ స్కూల్స్లో ఉన్న టీచర్స్ చాలా ఉన్నారు. వేదం స్కూల్ అనుకోండి, వాసవి అనుకోండి, మన శిశు మందిర్ అనుకోండి, అన్ని స్కూల్స్లో మన టీచర్స్ ప్రైవేట్ టీచర్స్ ఎక్కువ ఉన్నారు. వాళ్ళు కూడా గ్రాడ్యుయేట్సే. మన ఏదైతే మన పార్టీ ఆదేశం ప్రకారం 25 మందికి, 25 ఏదైతే ఓటర్స్ ఉంటారో వాళ్ళకు ఒక ఇన్ఛార్జ్గా నియమనం జరిగింది. ఈ గ్రాడ్యుయేట్స్ కోసం ఇన్ఛార్జ్ నియమించిన ఎవరెవరు వచ్చిందో వాళ్ళు మండల్ కానీ టౌన్ కానీ స్టేట్ మీద చేయాలని కోరుకుంటున్నాను. కానీ ఎంప్లాయ్మెంట్ సమస్య సాల్వ్ చేయాలి. అదేవిధంగా ప్రతి నెల గ్రాడ్యుయేట్స్కు 4,000 రూపాయలు ఇస్తున్నారు. ఇప్పుడు 14 నెల 56,000 వచ్చేటి ఒక్క రూపాయి కూడా రాలేదు. ఆ కాంగ్రెస్ క్యాండిడేట్ ఒకటే చెప్పుంది, 56,000 ఇయ్యు, మీకు ఓటేస్తామని ఉంది. అయితే గవర్నమెంట్ మాట్లాడిన ప్రకారం రైతులకు కానీ యూత్లకు కానీ ఎవరికి కూడా మహిళలకు కానీ మోసం చేసిన పార్టీ అంటే కాంగ్రెస్ అని మనం గౌరవంగా మన ధైర్యంగా చెప్పచ్చు. దానికోసం మిత్రులారా, వచ్చే ఎలక్షన్లో నాకెట్లా మీరు భారీ మెజార్టీతో గెలిపించారు, పార్లమెంట్ సభ్యుడి కోసం నాగేష్ గారు గెలిపించారు, అదేవిధంగా దీనికి కూడా మనం గెలిపిస్తే ఖచ్చితంగా వచ్చే స్థానిక ఎలక్షన్స్లో ఏదైతే సర్పంచ్, వార్డు మెంబర్, మన ఎంపీటీసీ, జడ్పీటీసీ, కౌన్సిలర్లు ఎలక్షన్స్ ఉన్నాయి, అందులో మనం ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలుపుతాం. ఇంకొకటి, మన కార్యకర్తలు కొంత నర్వస్ అవుతున్నారు, మాకు పదవులు రాలే, పదవులు వస్తాయో లేదో. పదవులు చాలా ఉన్నాయి, మన పార్టీ లోపల కూడా పదవులు ఉన్నాయి. ఇంకా గెలిచే పదవులు కూడా సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, వార్డు మెంబర్ కానీ, కౌన్సిలర్లు కానీ అన్ని విధాలుగా పదవులు ఉన్నాయి. అందరికీ పదవులు వస్తాయి. మీకు కష్టపడేవాడికి అందరికీ పార్టీ గుర్తింపు ఇస్తుంది. ఇలా చూసిండ్రు ఢిల్లీలో మంచి మంచి వాళ్ళకు ఆడికి సీఎం చేస్తారు, ఈడికి సీఎం చేస్తారు అంటే ఒక సాధారణ మన అమ్మాయికి ఇలా ఢిల్లీ ప్రధానమంత్రి మన ముఖ్యమంత్రి చేసింది. దానికోసం మీరు అందరూ కష్టపడితే పార్టీ ప్రతి ఒక్కళ్ళకు గుర్తింపు ఇస్తుంది. నా గుర్తింపు వచ్చింది, నీ గుర్తింపు అనేది సమస్యనే లేదు. మీరు అట్లా అధైర్యం పడకుండ్రి. పార్టీ ఖచ్చితంగా ఎవరు పని చేస్తున్నారు, ఎవరు పని చేయకొచ్చిండ్రు, ఎవరు వస్తున్నారు, ఎవరు వట్టిగా ఇక్కడ బప్పలు కొట్టిపోతున్నారు, అన్నీ గుర్తుంటాయి పార్టీకు. నాకు గుర్తుంటాయి, కానీ ఆడ హైదరాబాద్లో అందరికీ అన్నీ గుర్తుంటాయి. దానికోసం మీరు కష్టపడండి, మీకు ఖచ్చితంగా పదవులు వస్తాయి. ఎలక్టెడ్ పదవులు కానీ నామినేటెడ్ పదవులు కానీ అన్నీ వస్తాయి. దానికోసం దయచేసి ఏదైతే మనం గెలుపు ముఖంలో పోతున్నామో, ఇలా టీచర్ సమస్యలు ఎన్నో విధాలుగా ఉన్నాయి.
చప్పట్లు మీ అందరికీ. 2 రోజుల్లో మీరు కంప్లీట్ చేస్తున్నారు, అందరినీ కలుస్తున్నారు. టీచర్ బాధ్యతలు అట్లాగే మీరందరూ, ఎందుకంటే సరే ఇప్పుడు 2 ఎలక్షన్స్ ఉన్నాయి. అటేమో నల్గొండ, ఖమ్మం, వరంగల్ కూడా ఒక ఉపాధ్యాయ ఎన్నికలు ఉన్నాయి. ఈ పక్కగా 3-3 గెలుస్తాం, గెలుస్తాం కదా, పక్కా పక్కా గెలుస్తాం. ఎందుకంటే మొన్నటి వరకు ఉన్నటువంటి టీఆర్ఎస్ ఉన్నాడా? ఉన్నాడా? అరే గట్టిగా ఉంది కదా. లేకపోతే వాళ్ళు మనోళ్ళు ఎవరన్నా వచ్చి ఉన్నారా? వాళ్ళు కూడా వచ్చి ఉన్నారా? లేరు కదా. టీఆర్ఎస్ సపోర్ట్ చేసిన ఎవరు లేరు కదా. మరి గట్టిగా అనొచ్చు కదా, లేరు. అంటే టీఆర్ఎస్ వాడు లేడు. ఇప్పుడు 10 సంవత్సరాలు చేసిండు, ఇక్కడ వాయ్. అంటే ఆడికి అర్థమైపోయింది. ఎందుకంటే మామూలు ఓటర్లు మమ్మల్ని ఓడగొట్టిన వీళ్ళైతే మేధావులు, మేధావులు కదా, చదువుకున్న మాకు బండ కేసు కొడతారని చెప్పేసి ఇక టీఆర్ఎస్ వాడు వాయ్.
ఆయన కాంగ్రెస్ లో కూడా మస్తు మంది ఉంటారు కదా, ఉన్నారు కదా కాంగ్రెస్ లో, తెలుసు కదా. ఇగో గీని పట్టుకొచ్చారు, పక్క నీకు దోస్తున్నట్టున్నాడు. అంటే దోస్తు మీన్స్ అంటే ఈయనకు అంటే సతాయించినట్టున్నాడు. కొడుకు గిట్ట ఆడ అల్పోస్తు చదివింది అయింది, చదివిండేమో. ఆడు ఫీజుల కోసం ఎంత సతాయించిండంటే ఇప్పటికి ఇంకా 5-6 వేల మంది యొక్క సర్టిఫికేట్స్ అన్నీ ఉన్నాయి. అంటే కాంగ్రెస్ వాళ్ళు కూడా భయపడరు. అది 14 నెలల్లోనే మా ఇక లాగులు అంగిలు తీసేస్తారు ఇల్లు, ఇలాంత మేధావులు విశ్లేషిస్తారని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు కూడా చివరికి 50 మందిని కలిశారు. లేకపోతే మొత్తం 1791లో మీరు ఇప్పుడు సగం మందిని కలిసారు. సగం మంది కదా, సగం మందిని కలిసారు, ఇంకా సగం మంది ఉన్నారు. ఇక రేపు ఎల్లుండి కలుస్తాం కదా, పక్కన ఎవడో కదా, అయినా పార్టీకి సంబంధం లేదు కదా. అటువంటప్పుడు మనం ధైర్యంగా ఉండాలా వద్దా? ఉండాలా వద్దా? అరే మీరు పోతే అటు గ్రాడ్యుయేట్స్ దగ్గర పోయినా లేకపోతే టీచర్స్ దగ్గర పోయినా ఎవరు కూడా మిమ్మల్ని ఎందుకు వచ్చినావు, ఏం పని వచ్చినావు, అప్పుడు వేసినాం కదా మళ్ళీ ఏందని చెప్పేసి మిమ్మల్ని ఎవరు అడగరు. ఇంకా అరే గాలి ఇట్లా 4,000 ఇస్తామన్నారు, మాకు డిఏ లేదు, 5 డిఏలు సీటు మీద కూర్చొని 5 డిఏలు ఇస్తున్నాడు, ఒకటే ఒక డిఏ కూడా అది కూడా వాటి పేపర్ మీద ఇచ్చిండు. పిఆర్సీ లేదు, 317లో ఏడనో బెజ్జూరు కాడ బెజ్జూరు పోయిరు, బాసర నుంచి బెజ్జూరు పోయింది, 500 కిలోమీటర్లు అటే ఉన్నారు ఉద్యోగస్తులందరూ, అది కూడా పరిష్కరిస్తానన్నాడు. ఇక ఆయన అయితే వాయి అనుకో. అంటే ప్రతి ఒక్కటి అటు ఉద్యోగస్తులు కావచ్చు లేకపోతే నిరుద్యోగస్తులు కావచ్చు అందరినీ కూడా మోసం చేసి దగా చేసినటువంటి ఈ 14 నెలల నుంచి ఉన్నటువంటి ప్రభుత్వం కాబట్టి వాళ్ళ క్యాండిడేట్స్ కూడా భయపడి ఇక వాళ్ళు కూడా భయం భయం వస్తున్నారు, భయం భయంగా తిరుగుతున్నారు. ఇక మన దగ్గర మూడు ఇక్కడ.